నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. న్యూజిలాండ్కు షాక్, సూపర్ 8కు చేరిన విండీస్. వాట్సాప్లో చాట్ ట్రాన్స్ఫర్ కోసం కొత్త ఫీచర్. ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు సీఎం చంద్రబాబు. అరుణాచల్ సీఎంగా పెమా ఖండు ప్రమాణ స్వీకారం. కల్కి నుంచి దిశ పటాని first look release. NEET UG 2024 ఫలితాలపై కేంద్రం కీలక నిర్ణయం. గ్రేస్ మార్కులు పొందిన వారికి మళ్లీ నీట్ పరీక్ష. ప్రయాణికులకు గుడ్ న్యూస్, ఛార్జీల పెంపుపై TGSRTC clarity. Life insurance పాలసీల నిబంధనల్లో మార్పులు. రేవంత్ అన్న చంద్రన్న ఇలానే కలిసి ఉండాలి, బండ్ల గణేష్. తిరుమల కొండపై పరదాలు తొలగించాలని ఆదేశాలు. న్యూజిలాండ్పై వెస్టిండీస్ విజయం సాధించింది. ఆ జట్టు 13 పరుగుల తేడాతో కివీస్ను ఓడించింది. 150 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన న్యూజిలాండ్ 136కే పరిమితమైంది. గ్లెన్ ఫిలిప్స్, అలెన్ రాణించారు. విండీస్ బౌలర్లో అల్జారి జోసెఫ్ 4, మోతీ 3 వికెట్లతో చెలరేగారు. అంతకుముందు రూదర్ఫర్డ్ వీరవిహారంతో విండీస్ 149 పరుగులు చేసింది. ఈ విజయంతో వెస్టిండీస్ సూపర్ 8కి చేరగా న్యూజిలాండ్కు బెర్త్ కష్టంగా మారింది. ఆండ్రాయిడ్ యూజర్లకు వాట్సాప్ ట్రాన్స్ఫర్ చాట్ హిస్టరీ అనే ఫీచర్ను తీసుకురానుంది. దీని ద్వారా యూజర్లు గూగుల్ డ్రైవ్ను యూజ్ చేయకుండానే పాత ఫోన్ నుంచి కొత్త ఫోన్కి చాట్ హిస్టరీని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇందుకోసం యాప్ సెట్టింగ్లో QR కోడ్ను స్కాన్ చేస్తే సరిపోతుంది. ప్రస్తుతం ఈ ఫీచర్ డెవలప్మెంట్ దశలో ఉండగా త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశాలున్నాయి. ఏపీ చరిత్రలో 93% స్ట్రైకింగ్ రేటు విజయం ఎప్పుడు రాలేదని సీఎం చంద్రబాబు అన్నారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మాట్లాడారు. ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజయం సాధించాం. పేదరికం లేని సమాజం నిర్మించడమే మా లక్ష్యమని వ్యాఖ్యానించారు. 2003లో అలిపిరి వద్ద జరిగిన క్లేమోర్ మైన్స్ దాడి నుంచి తనను వెంకటేశ్వర రక్షించారని పేర్కొన్నారు. ఈశాన్య రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ సర్కార్ మరోసారి ఏర్పాటైంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెమా ఖండు ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ కేటీ పర్నాయక్ గురువారం ఖండు చేత ప్రమాణం చేయించారు. రాజధాని ఈటానగర్లోని డీకే స్టేట్ కన్వెన్షన్ సెంటర్ జరిగిన ఆ కార్యక్రమానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, కిరణ్ రిజిజు, అసోం సీఎం హిమంత బిశ్వశర్మ హాజరయ్యారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న కల్కి 2898 AD movie నుంచి ఓ పోస్టర్ విడుదలైంది. హీరోయిన్ దిశా పటాని బర్త్డే సందర్భంగా ఆమె పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ మూవీలో ఆమె రాక్సీ పాత్ర నటిస్తున్నట్టు సమాచారం. నాగశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో దీపికా పదుకొణె, కమల్ హాసన్, అమితాబ్, రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ నెల 27న మూవీ విడుదల కానుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor green mat studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news. NEET UG 2024 ఫలితాలపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేస్ మార్కులు పొందిన 1563 మంది విద్యార్థుల స్కోర్ కార్డులను రద్దు చేస్తున్నట్లు సుప్రీంకోర్టుకు తెలిపింది. గ్రేస్ మార్కులు కావాలనుకుంటే జూన్ 23న మరోసారి ఎగ్జామ్ రాయొచ్చని, 30 లోపు ఫలితాలు వెల్లడిస్తామని పేర్కొంది. నీట్ కౌన్సిలింగ్ యథావిధిగా కొనసాగించొచ్చని సుప్రీంకోర్టు కేంద్రానికి తెలిపింది. దానిపై స్టే విధించబోమని స్పష్టం చేసింది. టోల్ పెంపు నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల ఛార్జీలు పెరిగినట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో ఛార్జీల పెంపు వార్తలపై తాజాగా టీజీఎస్ఆర్టీసీ స్పందించింది. టీజీఎస్ఆర్టీసీ బస్సుల్లో సాధారణ ఛార్జీలు పెరిగాయని జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని క్లారిటీ ఇచ్చింది. సాధారణ ఛార్జీలు యథాతథంగానే ఉన్నాయని స్పష్టం చేసింది. హైవేలపై టోల్ ఛార్జీలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుందని, ఆ పెంచిన టోల్ ఛార్జీల మేరకు టికెట్లోని టోల్ సెస్ను సంస్థ సవరించడం జరిగిందని పేర్కొంది. టోల్ ప్లాజాలున్న రూట్లోనే టోల్ సెస్ను యాజమాన్యం సవరించిందని వెల్లడించింది. సాధారణ రూట్లలో టికెట్ ఛార్జీలు ఎలాంటి మార్పులు లేవు టీజీఎస్ఆర్టీసీ స్పష్టం చేసింది. పాలసీదారులు కోరుకుంటే లైఫ్ ఇన్సూరెన్స్ సేవింగ్స్ పాలసీలపై తప్పనిసరిగా రుణం ఇవ్వాలని బీమా సంస్థలను ఐఆర్డీఏ ఆదేశించింది. పాలసీ నచ్చకపోతే దాన్ని వాపసిచ్చే గడువును 15 రోజుల నుంచి 30 రోజులకు పెంచింది. నామినీ వివరాలను ఎప్పుడైనా మార్చుకునే అవకాశం కల్పించాలని పేర్కొంది. పాలసీ రెన్యువల్ సమయంలో గడువులోపు ప్రీమియం చెల్లించకపోతే అదనంగా మరో 30 రోజుల వ్యవధిని ఇవ్వాలని ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికీ కలిసి ఉండాలని నిర్మాత కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ ఆకాంక్షించారు. పదవులు, హోదాలు, డబ్బులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ బంధం అనేది విడదీరానిది. నా చంద్రన్న, నా రేవంత్ అన్న రెండు రాష్ట్రాలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఇలానే ఉండాలని ఆయన ట్వీట్ చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు తిరుమల కొండపై కట్టిన పరదాలను అధికారులు తొలగించారు. సీఎం వెళ్లే దారి వెంట అధికారులు పరదాలు కట్టగా వాటిని తీసేయాలంటూ సీఎం చంద్రబాబు పోలీసులను ఆదేశించారు. ముఖ్యమంత్రిని ప్రజలకు దూరం చేసేలా ఎటువంటి చర్యలు చేపట్టవద్దని సూచించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. నమస్తే, welcome to Star TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. న్యూజిలాండ్కు షాక్, సూపర్ 8కు చేరిన విండీస్. వాట్సాప్లో చాట్ ట్రాన్స్ఫర్ కోసం కొత్త ఫీచర్. ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు సీఎం చంద్రబాబు. అరుణాచల్ సీఎంగా పెమా ఖండు ప్రమాణ స్వీకారం. కల్కి నుంచి దిశ పటాని first look release. NEET UG 2024 ఫలితాలపై కేంద్రం కీలక నిర్ణయం. గ్రేస్ మార్కులు పొందిన వారికి మళ్లీ నీట్ పరీక్ష. ప్రయాణికులకు గుడ్ న్యూస్, ఛార్జీల పెంపుపై టీజీఎస్ఆర్టీసీ క్లారిటీ.
లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల నిబంధనల్లో మార్పులు. రేవంత్ అన్న చంద్రన్న ఇలానే కలిసి ఉండాలి. బండ్ల గణేష్. తిరుమల కొండపై పరదాలు తొలగించాలని ఆదేశాలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.